కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ప్రకృతిని ప్రేమిస్తే పండు వెన్నెలను మెరిపిస్తుంది, పచ్చదనాన్ని ఆరాధిస్తే చిరు జల్లులను కురిపిస్తుంది, పండుటాకులై రాలిన వాసంతంలో ఒడిలో వాలుతుంది. అదే ప్రకృతిని పరిహసిస్తే గాలివానై బీభత్సాలను సృష్టిస్తుంది. అందుకే పర్యావరణాన్ని కాపాడుకుందాం, గుప్పెడు గుండెకు అవసరమైన ప్రాణవాయువుకు ప్రణమిల్లుదామని మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరినీ కోరుకుంటున్నాను మరియు వారందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు ఏ పద్మజ గారు, రాధిక గారు, కె ప్రసన్న గారు, డాక్టర్ కె శైలజ గారు, బి రమాదేవి గారు, బి ఉషారాణి గారు, పి ధనమ్మ గారు, డి ప్రసన్న గారు, బి ఉషారాణి గారు, చాగంటి రాణి గారు, కె ప్రసన్న గారు, టి సులోచన గారు, శ్రీరామగిరి నిర్మల గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సంబరం, స్వర స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు పద్మజ అనరాజు గారు, కె రజిత గారు, సిహెచ్ రమాదేవి గారు, అరుణా ప్రసాద్ గారు, సంగీతశ్రీ గారు, అనాసి జ్యోతి గారు, రజిత కోడూరు గారు, మౌనిక గారు, జ్యోతి గారు, శ్రీలక్ష్మి గారు, సాధన గారు, రజిత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మాధవీలత గారు, లలితాదేవి గారు, కె పద్మజ గారు, are Madhavilatha గారు, ఆర్ అరుణ గారు, జె శ్వేత గారు, టి జయశ్రీ గారు, డి శారద గారు, పద్మజ గారు, లావణ్య గారు, విశ్వప్రభ గారు, జయశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం యువ ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు చిన్నారులు రిద్ధిమ గారు, శ్రీకరణ్ గారు, నాగవైష్ణవి గారు, రాధాన్య గారు, వైష్ణవి గారు, శ్రీకరణ్ గారు, శ్రీకరణ్ గారు, వైష్ణవి గారు, శ్రీకరణ్ గారు, రిధిమ గారు, శ్రీకరణ్ గారు, వైష్ణవి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు రాణి సిహెచ్ గారు, ప్రసూన గారు, వరలక్ష్మి గారు, మంజునాయపతి గారు, విజయహరే గారు, శాంతకుమారి గారు, ప్రసన్న గారు, శ్వేత గారు, రాణి గారు, శాంతకుమారి గారు, శైలజ గారు, స్వరూపరాణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు డి ఆర్యాని గారు, మాన్వి గారు, సన్నిధి గారు, మాన్వి గారు, సన్నిధి గారు, ఏ అక్షర గారు, జె కావ్యశ్రీ గారు, సన్నిధి గారు, ఏ అక్షర గారు, కె సహస్ర గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
స్వరస్నేహం 2
స్వరస్నేహం 2 ఈవారం బెస్ట్ వన్ విజేతలు వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వేణుగోపాల్ గారు, అక్కి నరసింహుల్ గౌడ్ గారు,
విజేతలు. మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి
డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వేణుగోపాల్ గారు, మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు,
గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు.
are Praveen గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర నరసింహల్ గౌడ్ గారు, వేణుగోపాల్ గారు, మామిడి ధనపతి గారు, ఆర్ ప్రవీణ్ గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, మామిడి ధనపతి గారు, నరేందర్ గారు, వేణుగోపాల్ గారు, వెంకటేశ్వర్ లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు.
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలం స్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ 2 విజేతలు మధుమురళి గారు, ఎన్విఎన్ స్వామి గారు, you Ramanababu గారు, మధుమురళి గారు, దీపక్ న్యాతి గారు, ఎంవి చంద్రశేఖర్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, మధుమురళి గారు, సంతోష్ కుమార్ గారు, నారీ నరేష్ గారు, డాక్టర్ గేదెల గణపతిరావు గారు, వెంకటరామచంద్రరావు గారు, మధుమురళి గారు, you Ramanababu గారు, గేదెల హేమాచలం గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.